మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sirisilla జిల్లా Chandurthi మండలం Chendurthi మల్యాల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం పక్కన ఉన్న శ్రీ వెంకటేశ్వర Mineral Water Plant గత ఐదు రోజుల నుండి గ్రామస్తులకు మంచినీరు అందించడం లేదు. ఇప్పటికైనా గ్రామపంచాయతీ చర్య తీసుకొని ఈ mineral water plant mineral water plant ను రిపేర్ చేయించి ప్రజలకు అందుబాటులకు తీసుకురావాలని గ్రామస్తులు కోరుతున్నారు. గతంలో ఈ Mineral Water Plant ను టెండర్ల రూపంగా వాడేది గ్రామపంచాయతీ. నూతన సర్పంచ్ వచ్చిన తర్వాత దీన్ని ఉచితంగా ప్రజలకు అందజేశారు. గత ఐదు రోజుల నుండి రిపేర్లో ఉండడం వల్ల గ్రామస్తులకు మంచినీరు అందక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికైనా గ్రామ ప్రత్యేక అధికారి చొరవ తీసుకొని ఏమైనా మరమ్మతులు చేయించి, ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.